ఆలోచన అనేది మనిషిని పాడు చేస్తుంది. ఈ ఆలోచన అనేది మనిషిని నిలబెడుతుంది. మనం బలం, మన బలహీనత ఎక్కడుందో తెలుసా? మన ఆలోచనలోనే ఉంది. మనం బలం బలహీనత కూడా, మనం బాధపడ్డానికి ఈ ఆలోచనే, ఆ బాధలో ధైర్యం కలిగి ఉండడానికి కూడా ఈ ఆలోచనే కారణం. కనుక ఈ ఆలోచన పరిశుద్ధంగా ఉన్నప్పుడు ప్రియులారా, మనము చాలా భద్రపరచబడతాము, చాలా గొప్పవారం అవుతాము, చాలా ఉన్నతమైన వారం అవుతాము. కనుక మన ప్ర మన ఆలోచనలో, క్రియల్లో మనం ఉన్నతంగా ఎదగాలి. మన చుట్టూ ఉన్న ప్రపంచానికి నైతిక పరంగా ప్రియులారా ఒక ప్రత్యేకమైన వేరుబాటు కలిగినటువంటి జీవితం మన జీవితంలో ఉండాలి. నైతిక పరమైనటువంటి జీవితం ఈ ఆలోచన ద్వారా వస్తుంది. ప్రియులారా, ఈ ఆలోచనలో పరిశుద్ధత లేకపోతే ప్రియులారా, పేపర్లో చదువుతున్నటువంటి వ్యక్తుల్లో మనం కూడా ఉండొచ్చు. ఇదిగో టీచర్ను టీచర్ను కత్తితో నరికేశారంట, ఆలోచన చెడిపోయింది. టీచర్కి లవ్ లెటర్ ఇచ్చాడంట, ఆలోచన చెడిపోయింది. తన తల్లిని నిర్దాక్షిణ్యంగా చంపేశాడంట, ఆలోచన చెడిపోయింది. అరవై సంవత్సరాల ముసలోడు పది సంవత్సరాల అమ్మాయిని అసభ్యకరంగా ప్రవర్తించాడంట. ఒక తాత మనవరాల్ని పాడు చేశాడంట. ఆలోచన పాడైపోతే ఘోరం జరుగుతుంది, అపవిత్రమే జరుగుతుంది, అన్యాయమే జరుగుతుంది, అక్రమమే జరుగుతుంది. కనుక ఆలోచన చాలా ప్రమాదకరమైనది. మన చెడ్డ ఆలోచన ఒక వ్యక్తిని చెడ్డవానిగా ఈ సమాజానికి చూపిస్తుంది, వాడి భవిష్యత్తును పాడు చేస్తుంది. అందుకని మన ఆలోచనలో మనం పవిత్రత కలిగి ఉండాలి. అది చెయ్యకూడదని దేవుడు చెప్పాడంటే మన ఆలోచన ఏం చేయాలి? చెయ్యకూడదని చెప్పాలి. మన ప్రవర్తన, మన క్రియలు, మన పనులు మన ఆలోచనల వల్లే జరుగుతాయి. నీ ఆలోచన అపవిత్రమైతే నీవు అపవిత్రమైపోతూ ఉన్నావు. నీ ఆలోచన పరిశుద్ధమైనదైతే నీవు ప్రయోజకుడు అవుతున్నావు, గొప్పవాడు అవుతున్నావు. కనుక నువ్వు పాడైపోవడానికి, బాగుపడ్డానికి నీ ఆలోచనే కారణము. ఆ ఆలోచనలో అపవిత్రతకు చోటివ్వకు. దుష్ట ఆలోచన, సాతాను యొక్క ఆలోచనకి నీ హృదయం ఇచ్చావా, నీ మనసు ఇచ్చావా, నీ జీవితం పతనమైపోయినట్టే, నీ జీవితం పాడైపోయినట్టే. నా నీ జీవితాన్ని పాడు చేసేటువంటి దుష్ట ఆలోచనలు ఏవైతే ఉన్నావో ప్రియులారా, ఆ ఆలోచనకు మనం చోటివ్వక పరిశుద్ధమైన దేవుని వాక్యమునకు.